Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Gundireddypalli. నేను నీకు మీకు మాట ఇచ్చినట్టుగానే నాకు you tube డబ్బులు పదివేల ఐదు వందలు పడింది. మిగతా అమౌంట్ నేను వేసుకుని దగ్గర దగ్గర నలభై ఐదు వేలు అంటే ముప్పై రెండు బస్తాలు మంచి రైస్ తీసుకొని పేదవాళ్ళకు పంచాలనే ఉద్దేశంతో మాకు దగ్గర మా పంచాయతీ తొమ్మిది గ్రామాలు, పక్క పంచాయతీలో ఒక రెండు గ్రామాలను మనం ఎంచుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనం ఏ విధంగా ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ బస్తా ఇది. ఇట్లా నాకు బస్తాలు పంచడం కూడా చాలా వరకు చాలా సంతోషం అనిపించింది. భవిష్యత్తులో కూడా ఇంకా అంటే నాకు యూట్యూబ్లో డబ్బులు రావాలని కాదు, భవిష్యత్తులో చాలామంది నన్ను నువ్వు కొట్లోకి అమ్ముడు పోయావు అనే వాళ్ళకు ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. లేకపోతే నేను తీయదలుచుకోలేదు మామూలుగా అయితే. ఇది నేను తీసి కూడా రంజాన్ స్టార్ట్ అయిన ఫస్ట్లో ఇది స్పాన్సర్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత చేద్దామా వద్దా చేద్దామా వద్దా ఉద్దేశంతో అలాగనే ఉన్నా. కానీ నాకెందుకో వీడియో అప్లోడ్ చేద్దాంలే అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు అనుకున్నా అప్లోడ్ చేద్దాంలే అని. అందుకోసం చాలామందికి నా నా ఆలోచన ప్రకారం దగ్గర దగ్గర ముప్పై రెండు బస్తాలు పంచాను, ముప్పై రెండు మందికి ఇచ్చాను అయితే నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా ఫ్రెండ్స్ భవిష్యత్తులో ఇంకా మంచి మంచిగా నాకు యూట్యూబ్లో వచ్చినా రాకపోయినా నాకు నర్సరీ ఉంది బ్రదర్, మూడు ఎకరాల నర్సరీ ఉంది. దేవుడి దయ వల్ల అందరికి మంచి చేయాలనే ఉద్దేశంతో నేను ఖచ్చితంగా ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. చాలా ఉన్నాయి యూట్యూబ్లో, ఎందుకంటే విత్తనాల కొట్టులు చేసే మోసాలు ఉన్నాయి, నర్సరీలు మోసాలు చేసేటివి ఉన్నాయి, వ్యాపారస్తులు మోసాలు చేసేటివి ఉన్నాయి. ఇంకా అతను వచ్చేసరికి మా జూనియర్, అతను మంచంలో ఉన్నాడు. నేను చాలామందిని గుర్తుపెట్టుకొని చాలామందికి అట్లా పంచాలనే ఉద్దేశంతో కొంతమంది కొన్ని కొన్ని ఊర్లో బాగా ఇబ్బంది పడే వాళ్ళనే ఎంచుకొని నేను పంచడం అనేది జరిగిందనమాట. నాకైతే నా లైఫ్లో అంటే నేను నేను చిన్నప్పటి నుంచి చాలా అంటే కష్టాలు చూసి పెరిగిన వాడిని.
పోకాశా
నేను కూడా ఆర్థికంగా మనం ఏం పెద్ద తోపులమేం కాదు, చేయాలనే ఇంటెన్షన్ తోటి నేను చేయడం అనేది జరిగింది.
రంజాన్ రంజాన్కు
ఎందుకంటే మన దగ్గర ఉన్నదాంతోనే ఏదో పది మందికి ఉపయోగపడితే భవిష్యత్తులో ఇంకా ఏదో దేవుడు మనకి ఇంకా మంచి చేస్తాడనే ఉద్దేశంతో నేను ఆ విధంగా చేయాలని నిర్ణయించుకున్నా. భవిష్యత్తులో ఈరోజు కూడా మా మసీదులో ఒక ఒక అన్న అన్నాడు, నెక్స్ట్ ఇయర్ నువ్వు పంచినట్టుగానే నేను ఒక వంద బస్తాలు పంచుతాను. భవిష్యత్తులో మేము ఒక ఫౌండేషన్ అంటే ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇంకా ఎక్కువ మోతాదులో ఎక్కువ మందికి ఇంకా చేరవేయాలనే ఉద్దేశంతో నేను అమ్ముడు పోయే వ్యక్తిని కాదు బ్రదర్. మీరు అనుకోవచ్చు, నా గురించి మీరు తెలుసుకోండి. నాది గుండ్రెడ్డిపల్లి, నా నా పేరు హసన్, మీకు ఆల్రెడీ తెలుసు. నాది నర్సరీ ఫీల్డ్. నేను అమ్ముడు పోయేవాడని అయితే నేను ఎప్పుడో ఇంకా చాలా మంచి స్టేజ్లో ఉండేవాడిని.
తెద్దాంలే మామూలు.
కానీ నేను అలా చేయను, నాది అటువంటి ఇంటెన్షన్ కాదు. అర్థమవుతుందా? మనం అలా చేసి బ్రతకాలనే ఇంటెన్షన్ అయితే నాది కాదు.
నేనైతే పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఏదైనా చేస్తా. ఉపయోగ నేను ఫోటోలకు ఫోజులు ఇవ్వాలి అనే ఇంటెన్షన్తో కాదు. అవన్నీ బస్తాలు పంచేది మొత్తం మా తమ్ముడు అతను. చాలా వరకు మనం పది మందికి ఉపయోగపడితే మనకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని నా ఇంటెన్షను. మనకు కూడా దాంతో ఒక బరకత్ అనేది ఉంటుంది. మనం చేసే పనిలో కూడా ఒకటి అనేది ఉంటుంది. మనకు కూడా వాళ్ళ వాళ్ళ మంచి కోరుతారు కదా, మనం ఎవరికైతే చేస్తాం వాళ్ళు దేవుడు కూడా చూస్తాడు కాబట్టి. అంటే కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి కూడా తెలియకూడదు అనేది ఖురాన్ యొక్క సారాంశం మామూలుగా అయితే. కానీ నన్ను చాలామంది ఆ విధంగా అన్నారు కాబట్టి ఆ ఇంటెన్షన్ తోటే చూపించడం తప్ప నాకు వ్యక్తిగతంగా చూపించాలనే ఎటువంటి ఇంటెన్షన్ అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎంతో కష్టపడి అయితే మాత్రం ఈ వీడియో అనేది చేయడం అనేది జరిగింది. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి వీడియోలు చేద్దాం, మంచి మంచిగా పది మందికి ఉపయోగపడదాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా చాలా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని అయితే నేనైతే భావిస్తున్నాను. ఇంకా ఆ దేవుడు ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా వెళ్దాం, ఇంకా పది మందికి ఉపయోగపడదాం. ఎందుకంటే you tube డబ్బులు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా వీడియోలు అయితే హెల్ప్ అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇతను మా మామ.